అండి. ఇదిగో, చాలా వరకు అక్క 250 శారీస్ మిస్ అవుతున్నాం అంటున్నారు కదా. ఈ బేల్ టు బేల్ మొత్తం 250 శారీసే అండి. ఎన్ని డిఫరెంట్ డిజైన్స్, ఎంత స్టాక్ వచ్చిందో ఇప్పుడు క్లియర్గా మీకు లాంగ్ వీడియోలోనే చూపిస్తాను చూడండి. అండ్ డిజైన్ వైజ్గా అయినా సూపర్గా ఉన్నాయి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే 250 శారీస్ క్లాత్ లాంగ్ ఫ్రాక్స్ అయితే చేయాలి, లాంగ్ ఫ్రాక్స్ లాగా స్టిచ్చింగ్ చేయించి మీకు ఇవ్వాలి అని అనుకుంటున్నాను. అది ఎలా ఉంటుందో ఏంటో నేను ఒకటి రెండు స్టిచ్చింగ్ అయిన తర్వాత మీకు ఓకేనా కాదా అన్న దానిపైన రెడీ అయితే చేపించేద్దాము. వా, ఎంత నిండుగా కలర్ఫుల్గా ఉందో చూడండి ఒక్కసారి, అంత కలర్ఫుల్గా ఉందో. మంచి కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చేసాయండి. 250 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ అన్ని షిఫాన్ క్లాత్ అయితే వచ్చేస్తాయి. ప్రతి ఒక్కటి ఏ డిజైన్ నుంచి స్టార్ట్ పెట్టాలో అర్థం కావట్లేదు. అండ్ ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ చేసేద్దాం, ఓకేనా? మంచి లైట్ కలర్ చార్టు డిజైన్ వచ్చేసి మనకు కంప్లీట్గా ఇలా లీఫ్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. ఇందులో బ్లౌజ్ కూడా చూపిస్తాను ఎలా వస్తుందో. పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది. ఇది అయితే మనకి పళ్ళు పాట అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా అయితే డిజైన్ చేశారు. ఇది బ్లౌజ్. ఇందులో కలర్ కాంబినేషన్స్ అన్ని లైట్ కలర్ పేస్టెడ్ కలర్ కాంబినేషన్లో అయితే ఉన్నాయి. ఇంకొకటి వావ్, షిబోరి డిజైన్లో ఈ డిజైన్ అయితే ఎక్సలెంట్గా ఉంది చూడండి. ఇది ఎవరైనా 250 శారీ అంటారా చెప్పండి? ఎంత కలర్ కాంబినేషన్స్ డిజైన్ వైజ్గా అయినా డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్ ఫ్రాక్స్ కూడా సూపర్గా సెట్ అయిపోతుంది. అండ్ ఇందులో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది ప్లెయిన్ కలర్లో అయితే పింక్ అయితే ఇచ్చారు. అండ్ పళ్ళు అయితే ఇది. అండ్ కంప్లీట్గా బాడీ అయితే ఇలా ఉంటుంది. జస్ట్ 250 ఫ్రీ షిప్పింగ్ శారీస్ అండి ఇవన్నీ అయితే. ఇందులో మనకి ఎంత స్టాక్ కావాలి అన్నా అవైలబిలిటీలో ఉంది చూడండి. ఒక్కొక్క పీస్లో 3-4 శారీస్ కావాలి అన్నా కానీ అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకొకటి లైట్ కలర్ చార్ట్లోనే, ఎందుకంటే ఎక్కువగా లైట్ కలర్ చార్టు లాంగ్ ఫ్రాక్స్కి చాలా బాగుంటుందండి. అందుకోసమే ఇదిగో లైట్ కలర్ చార్టు ఇలా అయితే డిజైన్ చేశారు. ప్రతి ఒక్కటి డిజైన్ వైజ్గా సెలెక్షన్ చేపించి అందులో కలర్స్ ఏమేమి కావాలి, ఎలా డిజైన్ కావాలి అనేది కూడా మనము సెలెక్షన్ చేసుకునే అంత రేంజ్లో అయితే వచ్చేసాము. ఈ బేల్ టు బేల్ మన కోసమే చేశారండి. ఒక 15-20 డేస్ వరకు షిఫాన్ క్లాత్లో ఈ డిజైన్సే ఉంటాయి. మీరు కావాలి అంటే ఏ షాప్లో అయినా వెతకండి. 15 ఒక 20 డేస్ వరకు ఈ డిజైన్ అయితే నడుస్తుంది. అలాంటిది మనం డిజైన్ చేయించగలిగాము. ఇది బ్లౌజు అండ్ ఇది శారీ, అది పళ్ళు, కంప్లీట్గా శారీ.
250 ఫ్రీ షిప్పింగ్ అండి. షిఫాన్ క్లాత్ వస్తుంది. 250కి జారా అండ్ జార్జెట్ క్లాత్ అయితే రాదు, షిఫాన్ క్లాత్ అయితే వస్తుంది. షిఫాన్ క్లాత్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇందులోనే ఇంకొక బేల్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది. ఇంకా అన్ని ఫ్లవర్ డిజైన్ లేకపోతే బాగుండదు కదా, కొంచెం డార్క్లో వచ్చేసి ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే ఇప్పించాము. వావ్, మంచి డార్క్ కలర్ కాంబినేషన్. ఇది కలర్ ఆప్షన్. ఇందులో కూడా మనకి బ్లౌజు అండ్ పళ్ళు అయితే చూపిస్తాను ఇప్పుడు. ఇది కంప్లీట్గా శారీ అండి. శారీ లుక్ అయితే ఇలా వచ్చేస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లౌజు. అండ్ దీనికి వచ్చేసి మనకి ఇలా పళ్ళు డిజైన్ చేశారు. జస్ట్ 250 ఫ్రీ షిప్పింగ్. ఇందులో కూడా ఇంకొకటి బేల్ అయితే ఉంటుంది. అన్ని చాలా వరకు స్టాక్ అయితే స్టాక్ అవుట్ అని చెప్పడానికి అయితే వీలు లేకుండా శారీస్ అయితే వేయించానని చెప్పొచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది. ఇది చూస్తుంటే నాకు హార్ట్ సింబల్ శారీసే గుర్తుకొచ్చాయండి. అండ్
ఈ శారీ నేనే ప్రింట్ చేయమని చెప్పినాక.
ఓకే, హార్ట్ షేప్ సింబల్ గుర్తుందా?
బాగుంటుంది ఇట్లా.
ఇలాంటి బెయిల్స్ ఎన్ని దిగాయో హార్ట్ షేప్ శారీస్లో, 250 శారీస్లో లాంగ్ ఫ్రాక్స్కి.
అవును,
ఇది ఇంకొక ట్రెండ్ అని చెప్పొచ్చు. ఎలిఫెంట్ మోడల్లో అయితే ఉంటుంది.
ఎలిఫెంట్ ప్లస్ హార్ట్.
అవుట్ అవును, వావ్, నేను చూడలేదు. వావ్, నిజంగా కలర్ కాంబినేషన్ వెరీ గుడ్, కానీ బాగుంది, చాలా బాగుంది.
నేను చేయించిందే నేను కదా డిజైన్.
అండ్ బ్లౌజ్
దీంట్లో బ్లౌజ్ అదే ఎగ్జాక్ట్గా పెట్టి నేను చెప్పినట్టే.
వావ్. అండ్ పళ్ళు.
పళ్ళు
శారీ క్లాత్ ఎలా వస్తుంది? శారీలో ఏం డిజైన్ ఇచ్చారు తిప్పాలా?
శారీలో నేనే చెప్పిన డిజైనే కదా అది.
అంతేనా? ఎలా వచ్చింది?
అదే నేను చెప్పినట్టే వచ్చింది.
ఎలిఫెంట్ నిలబడ్డాయా పడుకున్నాయా?
మొత్తం మీద కట్టేసి ఉన్నాయి, మళ్ళీ శారీ కట్టుకుంటూ వెళ్ళిపోతాయి అని చెప్పి.
ఇదిగో కంప్లీట్గా ఎలిఫెంట్. ఇలా లాంగ్ ఫ్రాక్స్ ట్రై చేయండి, నిజంగా చెప్తున్నాను, కంప్లీట్ లుక్ మీ మీదనే ఉంటుందని చెప్పాను. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్స్ చూడండి ఎన్ని ఉన్నాయో.
పింక్ వచ్చినాయి కదా, blue,
Pink, blue, Rama green, orange, red, green. ఈ బిండల్స్ ఎన్ని తెప్పించాను చూసి. అది 1
2,
2. నాకు తెలుసు కదా హాట్ షేప్ శారీస్లో ఎంత మంచి డిమాండ్ వచ్చిందో.
3 and 4.
3 And 4, same ఎలిఫెంట్లో 4. And ఇదైతే ఒకటే దొరికిందండి బాబాయ్. నెక్స్ట్ టైం చేపిద్దాం, జస్ట్ శాంపిల్ కోసం అయితే ఇది వేపించానని చెప్తాను. ఎందుకంటే వైట్ కలర్లో మనకి ఈ ఫ్లవర్ డిజైన్లో ఏం వచ్చినా కానీ ఫుల్ అంటే ఫుల్గా సేల్ అవుతాయని చెప్పొచ్చు.
చూసినా బలం చూడు ఎట్లుందో.
వైట్ అండ్ ఫ్లవర్స్. ఇది 380, 399లో అయితే మనం సేల్ చేసాము. మళ్ళీ 250 వాళ్ళ కోసం కూడా కావాలి కదా ఈ శారీస్, సో అందుకోసమే దీనికి బ్లౌజు అండ్
పళ్ళు
పళ్ళు అండ్ కంప్లీట్గా శారీ.
బాగుంది.
ఇందులో colour combination just 250 free shipping stock అండి. ఫుల్ స్టాక్ అవైలబిలిటీలో ఉంది. అండ్ 380లో కూడా ఇలాంటివి ఒక 2 బేల్స్ అయితే వచ్చేస్తున్నాయి. అది ఏంటి అని అంటే ఇదిగో ఇందులో అయితే 380లో ఒక 2-3 బేల్స్ అయితే వచ్చేస్తున్నాయి అండి. ఇది కూడా అయితే అండ్ ఇదిగో 380 ఫ్రీ షిప్పింగ్, 380 ఫ్రీ షిప్పింగ్లో ఇది కూడా వచ్చేస్తుంది. వెయిట్ చేయండి, ఒక 2-3 డేస్లో మనకి బేల్ అయితే వచ్చేస్తుంది. ఇందులో ఎన్ని కలర్స్ కావాలి అన్నా మనకి, ఎందుకంటే లాంగ్ ఫ్రాక్స్కి చాలా బాగుంటున్నాయి కనుక. ఓకేనా? ఇది కంప్లీట్గా 250 స్టాకు. ఈరోజు అయితే కంపల్సరీగా 250లో ఫుల్ సేలింగ్ అయితే ఉంటుంది. షార్ట్ వీడియోస్ అన్నీ తీస్తాను అండ్ అస్సలు మిస్ కావద్దు. లాంగ్ వీడియో కంప్లీట్గా చూస్తే మీకు ఏమేమి డిజైన్స్ ఉన్నాయి ఏంటి అనేది క్లియర్గా అర్థమైపోతుంది. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్ మరి.